Hello hi, welcome to In My Kitchen official. ఈరోజు రెసిపీ చాలా బాగుంటుంది, అలాగే తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం చిటపటలు ఆడగానే ఒక 2 ఎండుమిర్చి కూడా చుంచుకొని వేసేసుకోవాలన్నమాట. 2 ఎండుమిర్చి టేస్ట్కి ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఇవి కొంచెం అటు ఇటు ఒకసారి గరిటెతో కలిపేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అనేటివి ఒక 4-5 తీసేసుకుని కచ్చపచ్చ దంచేసుకొని వేసుకోవాలన్నమాట. ఇది ఆప్షనల్ అండి, మీకు వెల్లుల్లి నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. రెండు లేకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక 3 పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం ఒకసారి గరిటెతో తిప్పేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి రెబ్బలు అండ్ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లోకి 3 కరివేపాకు రెబ్బలు అనేటివి వేసేసుకుంటున్నాను. శుభ్రంగా చేసుకున్న కరివేపాకును కూడా వేసుకొని ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసుకున్నానండి. ఇప్పుడు పోపులో ఇదంతా కూడా కలిసే వరకు మంచిగా నీట్గా గరిటెతో ఈ ఆనియన్స్ మొత్తం కలుపుకోవాలండి. ఈ ఆనియన్స్ మాత్రం కంపల్సరీగా లైట్ గోల్డ్ కలర్లో రావాలండి, లేకపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. కంపల్సరీ వేగిపోవాలన్నమాట. జస్ట్ ఒక 2 సెకండ్స్ అట్లా హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉంటే అవి తొందరనే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా అవి దోరగా గోల్డెన్ కలర్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి నేను చింతపండు చారు తీసేసుకున్నానండి. అంటే ఒక 70 గ్రామ్స్ చింతపండు నానబెట్టేసేసుకొని ఒక చిన్న గిన్నె నిండా పులుసు అనేది తీసుకొని ఇలా వేసేసుకున్నాను. ఈ క్వాంటిటీ కొంచెం తక్కువ కాబట్టి, ఆనియన్స్ కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి నాకు ఇది సరిపోయింది చింతపండు పులుసు. ఇలా వేసుకొని కొంచెం తర్వాత కొంచెం వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. దీంట్లోకి సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే చింతపండు పులుసు కాబట్టి కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి పులుపు ఉన్న దాంట్లోకి కొంచెం సాల్ట్ ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం ఎక్కువగా సాల్ట్ వేసేసుకున్నాను. అలాగే వేయించిన ధనియా పౌడర్ ఉంటుంది కదా, ఈ ధనియా పౌడర్ కూడా ఇందులోకి వేసేసుకున్నాను. వేసేసుకొని మీకు కొంచెం టేస్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం దీంట్లోకి గరం మసాలా ఒక చిటికెడు వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలిపేసేసుకుందాం అనమాట. ఇలా కలిపిన దాన్ని కొంచెం ఒక 2 సెకండ్లు కానీ ఒక 3 సెకండ్స్ కానీ మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలండి. ఆ పులుసు అనేది కొంచెం దగ్గరకు వచ్చే వరకు కూడా ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసేసరికి పులుసు అంతా కూడా ఇలా దగ్గరకు వచ్చేసిందండి. ఒక్కసారి గరిటెతో మంచి స్లోగా కలిపేసుకుందాం. ఇలా కలిపిన పులుసు చూసారా కొంచెం దగ్గరకు వచ్చేసింది. మీకు ఇంకొంచెం చిక్కదనం కావాలంటే ఇంకొక 2 సెకండ్స్ అలా స్టవ్ పైన ఉంచేస్తే దగ్గరకు వచ్చేస్తుంది. నాకైతే ఇది సరిపోతుందండి. దీంట్లోకి ఒక 3 ఎగ్స్ వేసుకున్నాను. అంటే ఇవి పచ్చి ఎగ్స్ అండి, ఉడకబెట్టినవి కాదు. ఈ కోడిగుడ్లను ఇలా పైన కొంచెం ఓపెన్ చేసేసి ముద్దలాగా పోసేసేయాలన్నమాట. ఈ పులుసులో ఓపెన్ చేసేసుకొని ఇలా పోసేయాలి. ఒక 3 తీసేసుకున్నాను. ఒకదాని పక్క పొంటి ఒకటి వేసేసుకోవాలి. మీకు ఎగ్స్ ఏమైనా నచ్చినట్టయితే ఇంకొక 2 ఎక్స్ట్రా వేసేసుకున్నా సరిపోతుంది. నాకు ఈ క్వాంటిటీ చాలా అనమాట. ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఇంకొక 2, 3 ఎగ్స్ కూడా వేసేసుకోవచ్చు. అలాగే ఉల్లిగడ్డ పులుసు కూడా కొంచెం ఎక్కువ చేసేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే సరిపోతుందండి. తర్వాత మూత పెట్టేసేసుకొని ఒక 2 సెకండ్స్ హై ఫ్లేమ్ మీద అట్లా పెట్టేసేసాను. చూసారా, ఇది ఎగ్స్ మాత్రం పోసేస్తే ఎక్కడిదక్కడ మంచి నీట్గా హాఫ్ బాయిల్ లాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక ఎగ్ మాత్రం మొత్తం రౌండ్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నేను వీటిని కొంచెం స్లోగా కలిపేసేసుకున్నానండి. ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా కలిపిన కర్రీని ఇప్పుడు ఇది ఆల్రెడీ దగ్గర అయిపోయింది. ఆల్రెడీ కర్రీ మొత్తం కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి ఈ విధంగా అయిపోయిన కర్రీ కూడా దీంట్లోకి వచ్చేసేసి మనం కొత్తిమీర చిన్న గుప్పెడు తీసేసుకొని మంచిగా వాటర్లోకి వెళ్ళి వాష్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీరని కూడా ఇందులో పైనుండి వేసేసుకొని మరొక్కసారి గరిటెతో కలిపేసుకోవాలండి. ఈ కొత్తిమీర కూడా కర్రీలో కలిసే వరకు కూడా కలిపేసేసుకోవాలి. ఇది కర్రీ మాత్రం అసలు బ్యాచిలర్స్ కానీ లేకపోతే మనము ఒక్కొక్కసారి టైం లేదు అనుకున్నప్పుడు కానీ ఇలా చేసేసుకుంటే టేస్ట్కి టేస్ట్ వస్తుంది. అలాగే త్వరగా జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో ఈ కర్రీ అనేది సూపర్ అంటే సూపర్గా అయిపోతుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం వెరైటీగా ఉంది కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి.